శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు చాలా శక్తివంతమైనవి. ఆ శ్రావణ శనివారాలు వెంకటేశ్వర పిండి దీపం పెట్టుకుంటే వెంకటేశ్వరుడి అనుగ్రహం వల్ల వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడచ్చు. ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని ఎలా వెలిగించుకోవాలంటే ముందుగా మీ పూజా మందిరంలో లేదా ఇంట్లో ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో గోడ మీద తడి పసుపు రాయాలి లేదా తడి గంధం రాయాలి. తడి పసుపు లేదా తడి గంధం గుండ్రంగా గోడ మీద పుయ్యాలి. అలా పూసిన తర్వాత కుంకుమ తీసుకొని కుంకుమతో వెంకటేశ్వర స్వామి నామాన్ని తీర్చిదిద్దాలి. తిరునామం అంటారు. ఆ తిరునామాన్ని తడి పసుపు మీద గీయాలి. అలా గోడ మీద గీసిన తర్వాత కింద నేల మీద ఒక పీట ఉంచాలి. ఆ పీటకు కొద్దిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే 8 దళాలున్న పద్మం ముగ్గు వేయాలి. అలా బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు పీట మీద వేశాక పీట మీద ఒక రాగి పళ్ళెం కానీ ఒక ఇత్తడి పళ్ళెం కానీ ఉంచాలి.